Hi friends, welcome to my channel smart Advita vlogs. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మేమైతే శుభమస్తు బట్టలు కొట్టుకొచ్చాము. కాంప్లెక్స్ ఎదుర్కొంటా ఉందండి ఇది. చాలా బాగుంటాయి బట్టలు అయితే మాత్రం. వచ్చాం కానీ బట్టలు అయితే తీసుకోలేదు. మేము వచ్చేసరికి తొమ్మిదిన్నర అయింది. అందరూ సర్దేశారు. అంటే తొమ్మిదిన్నరకే క్లోజ్ అంట. ఉంటారంట కానీ చూపించే వాళ్ళు ఉండరు. అందువల్ల మేమైతే మాత్రం కాసేపు ఉండి వచ్చేసాం అన్నమాట. అక్కడి నుంచి వచ్చేసరికి గోదావరి గట్టుకు కూడా వెళ్ళాము. గోదావరి గట్టు కంటే అక్కడ పుష్కరాల ఘాట్ ఉంది రాజమండ్రిలో, అక్కడికి వెళ్ళాము. పైనుంచి ట్రైన్లు వెళ్తాయి అనేసి చెప్తున్నారు ఈయన, చూపిస్తున్నారు అన్నమాట పిల్లలకి. ఇక్కడ కూడా జనాలు లేరు చూడండి, లేట్ అయ్యేసరికి. ఎప్పుడు కూడా తొమ్మిదిన్నరకే అంతా క్లోజ్గానే ఉంటుంది, అంత జనం ఎక్కువ తిరగరన్నమాట. మనం తొందరగా వెళ్తేనే. కానీ ఫ్యాక్టరీలో లేట్ అయ్యింది. ఇదేనండి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. Bye friends.